హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం నేను chikencurry ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా చికెన్ని సాల్ట్ వాటర్లో ఒక 10 to 15 minutes soak చేయాలండి. దీని ద్వారా చికెన్ సాఫ్ట్గా ఉడుకుతుంది. తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆ కర్రీకి తగినంత ఆయిల్ పోసుకోవాలండి. తర్వాతకి మనం తీసుకున్నటువంటి మసాలా దినుసులు సాజీరా, పట్టా, లవంగా, అదేవిధంగా బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. తర్వాతకి అవన్నీ మగ్గాక అందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అందులోనే ఒక table spoon ginger garlic paste వేయాలండి. అది కూడా మంచిగా వేగాలి. వేగితే మనకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాతకి అందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అది మంచిగా ఫ్రై అయిన తర్వాతకి మనం అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా వేయాలి ఫ్రెండ్స్. పుదీనా వేయడం వల్ల మన చికెన్కి టేస్ట్ అనేది బాగుంటుంది ఆ ఫ్లేవర్ తోటి. అవన్నీ బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. తర్వాతకి అందులో కొన్ని అంటే కొన్ని వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఆనియన్స్ అవన్నీ బాగా ఫ్రై అవుతాయి. అలా కొన్ని ఒక 1 టేబుల్ స్పూన్ పోసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగా ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయ్యా. తర్వాతకి మనం కడిగి శుభ్రంగా ఉంచుకున్నటువంటి చికెన్ని అందులో వేయాలి. చికెన్ అందులో వేసినాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా మనకి చికెన్కి పట్టాలి. తర్వాతకి అందులో మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల చికెన్లో వాటర్ ఊరుతాయి ఫ్రెండ్స్. ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి ఉప్పు వేసుకున్నాక. చూసారా చికెన్లో ఎంత బాగా వాటర్ ఊరాయో. ఆ వాటర్లోనే చికెన్ అంతా బాగా ఉడకాలి. అప్పుడే మనకి చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిసేపు మనం దానిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా అందులో మగ్గిపోతుంది. చూసారా మనకి చికెన్లో నుంచి కొంచెం ఆయిల్ మీదికి వచ్చింది. ఆ విధంగా చికెన్ అనేది ఉడకాలి. అప్పుడే మనకి చికెన్ చాలా టేస్టీగా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
ఇప్పుడు అందులో మన రుచికి సరిపోయినంత కారం వేసుకోవాలి. మీ టేస్ట్, మీరు ఎంత వేసుకుంటే, కారం బాగా తినే వాళ్ళు అంటే కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. వేసుకొని బాగా కలపాలి ఇవి. అప్పుడు మనకి చికెన్లో ఉన్న ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం కొన్ని వాటర్ పోయాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ పోసాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది చపాతీకైనా దేనికైనా అని కొన్ని వాటర్ పోసాను. ఇప్పుడు కొద్దిసేపు దాన్ని ఉడకనివ్వాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడే మనం దాంట్లో కొంచెం ఒక 2 స్పూన్స్ అంతా ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు కలబెట్టాలండి, ఎందుకంటే ఆ ముక్కకంతా పట్టాలి కాబట్టి కలుపుకోవాలి మంచిగా. చూసారండి ఎంత బాగా అయిందో చికెన్, మంచిగా జ్యూసీ జ్యూసీగా. మనం వాటర్ పోసుకుంటేనే ఇలా మంచిగా ఉడుకుతుందండి. ఈ టైంలోనే మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చూసారా కూర ఎంత బాగా అయిందో. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye. Thank you for watching.